హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే, నాకు హెల్త్ బాగాలేనప్పుడు నా కూతురు నాకు జుట్టు వేసింది. ఆయిల్ పెట్టి మంచిగా మసాజ్ చేసి జుట్టు వేసింది. అంటే అప్పుడు అంత ఓపిక కూడా లేక నేను ఆయిల్ పెట్టుకోకుంటే పెట్టిందనమాట. కానీ సగం పీకేసింది, ఆ చిక్కులు అన్నీ గుంజి గుంజి సగం పీకేసింది. చూడండి, బట్టతలోళ్ళకి జుట్టు వేసినట్టు ఆ పాపడ్లన్నీ ఎట్లా తీసింది. నేను అసలు డిజైన్ జుట్టు అస్సలు వేసుకోను. డిజైన్ జుట్టు అని చెప్పి ఈడంగా కొన్ని తీసి అల్లింది, ఆడంగా కొన్ని తీసి అల్లింది. వీడియో తీస్తుంది, ఆగాగు తీద్దు అంటుంది మళ్ళీ. ఇక మొత్తానికైతే ఎట్లనో లెక్క పీకింది, చిక్కులు తీసింది. ఇక నాలుగు పాయల జడ అంట. ఈ నాలుగు పాయల జడ, మూడు పాయలు, ఓన్లీ మూడు పాయలు అంటే నార్మల్గా వేసుకుంటే కానీ నాకు ఈ నాలుగైదు పాయల జడ తెలీదు. డిజైన్ జుట్లు కూడా వేసుకోను నేను అసలు. నార్మల్గా అల్లుకోవడం, లేదంటే వదిలేసుకోవడము, క్లిప్ పెట్టుకోవడము అంతే తప్ప మోడల్స్ ఏం వేసుకోను. ఇక ఏడ నేర్చుకుందో నేర్చుకుంది, ఎవరు ఫ్రెండ్స్కి వేస్తుంది అనుకుంటా. ఇక అవన్నీ నా మీద ప్రయోగించింది. అయినా ఫస్ట్ టైం అండి నాకు జుట్టు వేయడము. ఎప్పుడైనా జుట్టు మీద చేయేస్తేనే అసలు తీయని కోపడతా, అట్లాంటిది జుట్టు పీకి పీకి పెట్టేసింది. ఇక ఎక్కడెక్కడో వేసింది ఇక. కానీ పర్లేదు, బాగానే నేర్చుకుంటుంది కదా, ఇట్లాంటి చాయిస్ కూడా ఇవ్వాలి వాళ్ళకి. మొత్తానికి నాకు కూతురు నాకు ఫస్ట్ టైం జుట్టేసింది. ఎట్లుందో ఒకసారి ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నా లాస్ట్ వరకు అయితే నాలుగు పాయలు జడ అల్లింది. నాకైతే రాదు ఇది, మరి బాగానే అల్లింది, పర్లేదు, మంచిగానే వేసింది. కానీ పైననే నెత్తి కనిపిస్తుంది కదా, అట్లా అంత టైట్గా వేసేసింది బాగా. అంటే ఈ వీడియో అప్లోడ్ చేయాలి అనుకోలేదు, తీసిర్రు కానీ అప్పుడు ఛానలే బంద్ చేద్దాం అన్నట్టు నేను వీడియోస్ మీద కూడా ఫోకస్ పెట్టలేదు అప్పుడు. ఇంక ఇప్పుడు ఈ వీడియో మీకు కూడా చూపిద్దాము, నా కూతురు ఎట్లేసింది జుట్టు అని చూస్తారని పెట్టినా. చూడండి, మళ్ళీ ముంగట కొన్ని ఎంటికలు అంటే అట్లా గుంజి స్టైల్ చేస్తుంది. ఓకే అండి, వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు డ్రెస్ ఈ డ్రెస్సులతో పెట్టిర్రు వీడియో అని మాత్రం అసలు అనుకోవద్దండి. ఎట్లుంది మీరు కూడా ఒక కామెంట్ చేయండి. నా జుట్టు ఎట్లుంది, నా కూతురు ఎట్లేసింది ఒక కామెంట్ చేసి కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.